ఏపీలో పదో తరగతి పరీక్షల షెడ్యూల్ విడుదలైంది. రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ రెండు వేల ఇరవై ఆరు మార్చిలో నిర్వహించనున్న ఎస్ఎస్సి, ఓఎస్ఎస్సి, వొకేషనల్ పబ్లిక్ పరీక్షల సమగ్ర షెడ్యూల్ను అధికారికంగా విడుదల చేసింది. ఈ పరీక్షలు రెండు వేల ఇరవై ఆరు మార్చి పదహారవ తేదీన ప్రారంభమై ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు కొనసాగనున్నాయి. విద్యార్థులు తమ ప్రిపరేషన్ వేగవంతం చేసేందుకు వీలుగా ప్రభుత్వం ముందస్తుగానే ఈ టైం టేబుల్ను ప్రకటించింది. ఇక ఆ పరీక్షలన్నీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమవుతాయి. మెజార్టీ ప్రధాన పరీక్షలు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ముగుస్తాయి. షెడ్యూల్ ప్రకారం మార్చి పదహారున ఫస్ట్ లాంగ్వేజ్తో పరీక్షలు మొదలవుతాయి. ఆ తర్వాత మార్చి పద్దెనిమిదిన సెకండ్ లాంగ్వేజ్, మార్చి ఇరవైన ఇంగ్లీష్ పరీక్షలు నిర్వహించనున్నారు. విద్యార్థులకు అత్యంత కీలకమైన గణిత పరీక్ష మార్చి ఇరవై మూడున జరగనుంది. సైన్స్ విభాగంలో ఫిజికల్ సైన్స్ పరీక్షకు మార్చి ఇరవై ఐదున, బయోలాజికల్ సైన్స్ పరీక్షను మార్చి ఇరవై ఎనిమిదిన నిర్వహించేలా బోర్డు ఏర్పాటు చేసింది. సోషల్ స్టడీస్ పరీక్ష మార్చి ముప్పైన జరుగుతుంది. ఏపీలో పదో తరగతి పరీక్షల షెడ్యూల్ విడుదలైంది. రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ రెండు వేల ఇరవై ఆరు మార్చిలో నిర్వహించనున్న ఎస్ఎస్సి, ఓఎస్ఎస్సి, వొకేషనల్ పబ్లిక్ పరీక్షల సమగ్ర షెడ్యూల్ను అధికారికంగా విడుదల చేసింది. ఈ పరీక్షలు రెండు వేల ఇరవై ఆరు మార్చి పదహారవ తేదీన ప్రారంభమై ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు కొనసాగనున్నాయి. విద్యార్థులు తమ ప్రిపరేషన్ను వేగవంతం చేసేందుకు వీలుగా ప్రభుత్వం ముందస్తుగానే ఈ టైం టేబుల్ను ప్రకటించింది. ఇక పరీక్షలన్నీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమవుతాయి. మెజార్టీ ప్రధాన పరీక్షలు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ముగుస్తాయి. షెడ్యూల్ ప్రకారం మార్చి పదహారున ఫస్ట్ లాంగ్వేజ్తో పరీక్షలు మొదలవుతాయి. ఆ తర్వాత మార్చి పద్దెనిమిదిన సెకండ్ లాంగ్వేజ్, మార్చి ఇరవైన ఇంగ్లీష్ పరీక్షలు నిర్వహించనున్నారు. విద్యార్థులకు అత్యంత కీలకమైన గణిత పరీక్ష మార్చి ఇరవై మూడున జరగనుంది. సైన్స్ విభాగంలో ఫిజికల్ సైన్స్ పరీక్షకు మార్చి ఇరవై ఐదున, బయాలజికల్ సైన్స్ పరీక్షను మార్చి ఇరవై ఎనిమిదిన నిర్వహించేలా బోర్డు ఏర్పాటు చేసింది. సోషల్ స్టడీస్ పరీక్ష మార్చి ముప్పైన జరుగుతుంది. మంత్రి నారాయణతో British deputy high commissioner Gareth Owen భేటీ అయ్యారు. తెలుగు రాష్ట్రాల్లో బ్రిటన్ ప్రభుత్వ వ్యవహారాలను గారెత్ ఓవెన్ చూస్తున్నారు. Amaravati growth and infrastructure corporation M D Srinivas కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. అమరావతి నిర్మాణ పనుల పురోగతిని ఓవెన్కు మంత్రి నారాయణ వివరించారు. అమరావతి అభివృద్ధికి ఏపీతో కలిసి పనిచేస్తామన్న British deputy high commissioner Owen తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పర్యటించారు. ఈ సందర్భంగా శిథిలావస్థలో ఉన్న బ్రిటిష్ కాలపు పురాతనమైన వంతెనను సందర్శించారు. నూతన బ్రిడ్జ్ నిర్మాణ పనుల ప్రదేశాన్ని వివిధ శాఖల అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. డిజైన్ మ్యాప్లో మార్పులు చేయాలని సూచించారు. తాత్కాలిక బ్రెయిలీ బ్రిడ్జ్ ఏర్పాటు చేసి నూతన బ్రిడ్జ్ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని ఆదేశించారు.
దాన్ని నేను అక్కడి నుంచి క్లియర్గా తీసుకుంటాను. పర్మిషన్ తీసుకునే వస్తాను. ఈ మ్యాప్ ఆ మ్యాప్ రెండు కూడా అప్రూవ్డ్ మ్యాప్, అనాథరైజ్డ్గా నేను అడిగేది, మీరు కాదు అడుగుతుంటా. నా లెటర్ని వెయిట్ చేసుకుని నేను ఇగో ఈ మ్యాప్ నుంచి ఎలాగొస్తే నాకు ఇది ప్రాబ్లం లేకుండా పోతుంది. ఉందన్న దాని మీద కడుతుంది కదా, దాన్ని కొద్దిగా ఇలా ఇలా వస్తే.
తిరుపతిలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం వార్షిక బ్రహ్మోత్సవాలకు ముస్తాబైంది. రేపు ప్రారంభం కానున్న ఈ వేడుకలు ఇరవై తొమ్మిదవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరగనున్నాయి. రేపు సాయంత్రం నిర్వహించే ఉత్సవాలతో బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేయనున్నారు. పది రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో స్వామివారు వివిధ వాహనాల భక్తులకు దర్శనమివ్వనున్నారు. భక్తులందరూ భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని కృపా కటాక్షాలు పొందాలని ఆలయ కమిటీ నిర్వాహకులు కోరుతున్నారు.
ఓం నమో వెంకటేశాయ. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుపతి తిరుమల ఉన్నటువంటి క్షేత్రంలో పనిచేసే మీరందరూ కూడా ప్రతినిత్యం స్వామివారి సేవలో ఉంటారు. మీకు మించినటువంటి భక్తులు నిజంగా ఎవరు లేరు. ఎందుకంటే స్వామిని ఏ విధంగా కావాలన్నా ఆ విధంగా మీరు చూపిస్తూ ఉంటారు నిత్యం. మీ ద్వారానే ప్రపంచానికి వార్త వెళ్తుంది. మీరే స్వామిని, సనాతన ధర్మాన్ని పరిరక్షించేటటువంటి పరిరక్షకులు. మీకు అందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా మా అందరి తరపున, ఆలయ కమిటీ తరపున స్వాగతం, ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు. స్వామివారి మూడవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు సాయంత్రం నుండి అంకురార్పణతో ప్రారంభమవుతున్నాయి. ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వైభవోత్సవంగా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా రేపు ఉదయము ఏడు గంటల నుండి ధ్వజ ఆరోహణంతో ప్రారంభమయ్యేటటువంటి బ్రహ్మోత్సవాలు సాయంత్రము పెద్దశేష వాహనంతో వాహన సేవలు ప్రారంభమవుతాయి. ఐదో రోజు అయినటువంటి ఇరవై ఐదో రోజు ప్రతి సంవత్సరము కూడా మనకు రథసప్తమి, గరుడ వాహనమైనటువంటి వాహన సేవ రెండు కూడా మాకు ఈ ఆలయానికి కలిసి వస్తూ ఉన్నాయి. అంటే మాఘశుద్ధ ఏకాదశి రోజు ఆలయ ప్రతిష్ఠ జరిగింది రెండు వేల ఇరవై మూడులో. కాబట్టి మాఘశుద్ధ ఏకాదశి రోజు చక్రస్నానం వచ్చే విధంగా వెనకకి వాహనాలు తొమ్మిది రోజుల పాటు వాహన సేవలు ఉండే విధంగా బ్రహ్మోత్సవాలు పెద్దలు ఆగమశాస్త్ర ప్రకారం నిర్ణయించారు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా నిర్వహించారు. అమ్మవారి ఆలయంలో జనవరి ఇరవై ఐదున రథసప్తమి వైభవంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషంల నుండి తొమ్మిది గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించారు.
Tirumala శ్రీవారిని పలువురు రాజకీయ ప్రముఖులు దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా assembly subordinate committee chairman Thota Trimurthulu, M L C Rambhupal Reddy, Nagari M L A Gali Bhanu శ్రీవారిని దర్శించుకున్నారు. నైవేద్య విరామ సమయంలో వీరు వేర్వేరుగా స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. రాజకీయ ప్రముఖుల దర్శనానికి ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వారికి వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
వచ్చి అట్టే వెనక్కి.
Welcome back. దావోస్లో ఏపీ సీఎం chandrababu మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా
What does that look like? And so I think that uh, helps to kind of define some of the metrics of, um, you know, how do you know <laughs> when you when you've arrived? And I very much agree with my colleagues, it's a lifelong learning journey. Um, the other thing that comes to mind is true kind of classic definition of environmental sustainability. So for us, when we think about things like regenerative agriculture, or decarbonization, or clean energy transition, you know, we, we do a significant amount of tracking on our own software of carbon emissions, clean energy produced, additional clean energy to the grid, um, fresh water conserved or regenerated. Um, so I think the good news is most tech companies are becoming much more sophisticated, and so are our investors, maybe most importantly, and our customers, in thinking about not only what are you delivering us from a technological outcomes perspective, but who's the company behind that and what are your practices, and really choosing to partner with companies and enterprises that are investing across the whole value chain from sustainability, inclusive growth, human rights. Um, so we're really, we're pleased to be on that journey, and I'm so excited to see some of the largest companies in the world, you know, folks who are here like Amazon, Google, Microsoft, et cetera, some of our um, hyperscalers that we're so heavily reliant on for this digital age.
Sure.
Sumant, how does one become an entrepreneur in the clean energy space?
<laughs> Uh, look, I, I think um, to talk about what Nigel was talking about, the demand side clearly is there. So I think that is one thing that is established. Um, I think beyond that, it's a matter of taking risk. Um, you know, having, having, I think one basic precondition for being an entrepreneur is you need to have
Y C P M L C Varudu Kalyani మాట్లాడుతున్నారు లైవ్ ద్వారా.
మహిళల్ని డ్వాక్రా సంఘాల్ని నేనే కనిపెట్టాను అని చెప్తూ ఉంటారు. అలాంటిది ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళ పరపతిని chandrababu నాయుడు గారి ప్రభుత్వం తగ్గించేసింది. అలాగే మహిళల్ని కోటీశ్వరులు చేస్తానని chandrababu నాయుడు గారు చెప్పారు. ఈరోజు డ్వాక్రా సంఘాలకి బ్యాంకులు ఇచ్చే రుణ రుణాలు పదహారు వేల ఆరు వందల కోట్లు తగ్గించేయడం జరిగింది. అలాగే డ్వాక్రా సంఘాలు నా అక్క డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలు నా అక్క చెల్లెమ్మలని పదే పదే చెప్పుకుంటూ జరిగింది. అలాగే డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళల పొదుపు నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు తగ్గిపోయింది ఈ ఏడాది నివేదికలో అని చెప్పారు. అంటే chandrababu నాయుడు గారి పాలన ఎంత దారుణంగా ఉంది అనేది అర్థమవుతుంది. దీనికి కారణం ఏంటి? chandrababu నాయుడు గారు వాళ్ళకి ఇస్తానన్న సున్నా వడ్డీ ఇవ్వకపోవడం, వాళ్ళకి చేస్తానన్న ఆర్థిక భరోసా అందివ్వకపోవడం. chandrababu నాయుడు గారు ఎన్నికల టైంలో ఏం చెప్పారు? అక్క చెల్లెమ్మల్ని లక్షాధికారులు చేస్తానన్నారు, కోటీశ్వరులు చేస్తానన్నారు, పారిశ్రామికవేత్తలు చేస్తానన్నారు. ఈ రోజు తీసుకుంటే వాళ్ళ తాలూకా పరపతినే తగ్గించేసిన దారుణమైన పరిస్థితులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఏ విధంగా ముంచేశారో నాబార్డు నివేదికే మనకి స్పష్టం చేస్తూ ఉండే పరిస్థితి తీసుకుంటే రెండు వేల
పల్లెల్లో పండుగ అంటే సంప్రదాయం, ఆచారం, పూజలు. కానీ చిత్తూరు జిల్లాలోని ఓ గ్రామంలో వీటికి తోడు యువత చేసిన వినూత్న ప్రయత్నం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. పశువుల పండుగ వేదికగా వీరు పెట్టిన బ్యానర్లు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఇంతకు యువత చేసిన ప్రయత్నం ఏంటి, ఎందుకు అంత హాట్ టాపిక్ అవుతుంది అనేది mega nine TV special స్టోరీలో తెలుసుకుందాం.
చిత్తూరు జిల్లా ఐరాల మండలం చిన్నదైన కలికిరిపల్లి గ్రామం. ప్రతి ఏటా ఇక్కడ పశువుల పండుగను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు గ్రామ యువత. సాంప్రదాయం, సంస్కృతి ప్రతిబింబించేటువంటి బ్యానర్లు, పండుగ సందేశాలతో ఊరు మొత్తం పండుగ వాతావరణంలో మునిగిపోతుంది. కానీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలో మాత్రం ఈ పండుగకు ఒక కొత్త రంగు అద్దాలు అద్దారు యువకులు. ఈసారి సాంప్రదాయానికి తోడుగా క్రియేటివిటీకి పెద్ద పీట వేశారు యువకులు.
తమ సొంత ఫోటోలతో బ్యానర్లపైన ముద్రించి స్టార్ గుర్తులను పెట్టి పెద్ద అక్షరాల్లో ఒకే ఒక్క సందేశం, పెళ్లికి యువతులు కావాలి. ఈ అసాధారణ ఆలోచన పండుగకు వచ్చిన ప్రతి ఒక్కరి చూపును ఒక్కసారిగా ఆకర్షించింది. ఎవరు ఊహించని విధంగా పండుగలో ఈ బ్యానర్లు ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా మారాయి. పండుగకు వచ్చినటువంటి సందర్శకులు బ్యానర్ల వద్ద ఆగిపోతున్నారు. చూసి నవ్వకుండా ఉండలేకపోతున్నారు. పిల్లల నుంచి పెద్దల వరకు ఫోటోలు తీసుకుంటూ వీడియోలు రికార్డ్ చేస్తూ ఈ క్రియేటివిటీ ఐడియా పైన చర్చించుకుంటున్నారు. గ్రామస్తులు కూడా చిరునవ్వులతో స్పందిస్తున్నారు. ఇలా బ్యానర్లు పెట్టడం కొత్తగా ఉంది, పండుగకు బాగా సరదా వచ్చిందంటూ అభిప్రాయపడుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి వినూత్న ఆలోచనలు అరుదుగా కనిపిస్తున్నాయని పలువురు చెబుతున్నారు. ఇప్పటికే ఈ మ్యారేజ్ అడ్వర్టైజ్ బ్యానర్లు కలికిరిపల్లిలో హాట్ టాపిక్ గా మారాయి. ఇక ఈ బ్యానర్ల ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గ్రామానికి ఊహించని గుర్తింపు తీసుకువస్తున్నాయి. యువత పెళ్లి విషయంలో ఎదుర్కొంటున్నటువంటి కష్టాలను కూడా ఈ బ్యానర్లు చెప్పకనే చెబుతున్నాయి. పెళ్లి కావాలంటే కారు, బంగ్లా, విమానం అంటూ గొంతెమ్మ కోరికలు పెరిగిపోవడంతో చదువు, ఉద్యోగం ఉన్నా పెళ్లిళ్ళు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులే, కానీ సంబంధాలు రావడం లేదు. అందుకే ఈసారి ఇలా చెప్పాలనుకున్నాం, ఇది దేశం మొత్తం తెలుసుకోవాలని యువకులు చెబుతున్నారు.
కనుమ పండుగ సందర్భంగా చాలా మందికి తెలియజేయడం ఏమంటే, మా యువతను చూపించాం, మా యువతకు వయసు అయిపోలేదు, కాకపోతే వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, వధువు కావాలని హైలైట్ చేయాలని ప్రపంచానికి తెలియజేయాలని పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టడం జరిగిందంటే, ఇది ఆ మన ఆంధ్రాలో ఇంత అన్యాయంగా జరిగిపోతుంది. అమాయకులుగా ఉండేవాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఈ పెళ్లి కావాలంటే ఒక కారు, ఒక విమానం, ఒక రైలు ఉందా అని అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తప్పు, దయచేసి దీన్ని మానేయండి. ఎందుకురా అంటే మీ ఇంట్లోనూ మా ఇంట్లోనూ మా ప్రతి ఒక్కరింట్లోనూ ఇది అన్యాయం జరుగుతూ ఉంది. డబ్బు ఉంటేనే ఏమీ జరగదు, కారు ఉంటే ఏమీ చేయలేరు. పది మంది కావాలా, పది పది పదిలో మనం ఉండాలా. దాన్ని దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్క మహిళ కూడా. కారు ఉన్నంత మాత్రాన విమానం ఉంటే ఎత్తుకుని పోలేరు. ఇది మానవత్వంగా ఆలోచించి ప్రతి ఒక్క మహిళ. ప్లస్ మొన్న శివాజీ మాట్లాడినాడు కట్టుబట్టు కట్టుబొట్టు గురించి, అనసూయ గురించి. ఆ విధంగా అట్లాంటి అలిగేషన్స్ ఆంధ్రాలో రాకుండా కూడా చూసుకున్నాం.
సాంప్రదాయ పండుగలో హాస్యానికి చోటిచ్చి సమాజానికి ఒక చిన్న సందేశం ఇచ్చిన ఈ క్రియేటివ్ ప్రయత్నం కలికిరిపల్లిలో ఒక్కసారిగా హాట్ టాపిక్ గా మారింది. చూడాలి మరి ఈ బ్యానర్లు సోషల్ మీడియాలోనే ఆగిపోతాయో లేక నిజంగానే పెళ్లి సంబంధాల వరకు తీసుకువెళ్తాయో.
వైసీపీ నేత సతీష్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా.
పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు పోయినాడు. పోయిన ప్రతిసారి ప్రభుత్వానికి సంబంధించి చాలా పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు చేయడం, రిక్తహస్తంతో తిరిగి రావడం. ఆడికేమో దావోస్ పోయినప్పుడు అక్కడ కూర్చొని పేపర్లు పేపర్లు పబ్లిసిటీ చేసుకుంటారు. కొన్ని లక్షల కోట్ల ఎంఓయూలు చేసుకున్నామని చెప్పి ప్రగల్భాలు కలుపుతారు. చివరకు ఈ రాష్ట్రానికి వచ్చి చూస్తే ఒక నయా పైసా కూడా పెట్టుబడులు రానటువంటి పరిస్థితి చూస్తూనే ఉన్నాం. ఇది ఈరోజు కొత్త కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అట్టే జరిగింది. ఈరోజు మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అట్లే జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు కొత్తగా chandrababu నాయుడుకు అదనంగా ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం నడిపేటువంటి వ్యక్తి లోకేష్ ఒకరు మళ్ళా జత అయినాడు. ఎంత ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయంటే, ఇక్కడ నుంచి మీరు పోవడం, ప్రభుత్వ ఖర్చులు పెట్టుకొని అక్కడికి పోవడం, పెట్టుబడులు తీసుకొని రావడం అనేటువంటి కారణం చెప్తారు. కానీ అక్కడి నుంచి మీరు ఇచ్చేటువంటి పేపర్ స్టేట్మెంట్ చూస్తే ఎంత చౌకబారగా, ఎంత చిల్లరగా ఉన్నాయంటే, లోకేష్ గారు ఒకసారి చూసుకోండి, మీరు దావోస్ పోయినటువంటి ప్రయోజనం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు తిట్టడానికా? జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఇక్కడ నుంచి నువ్వు దావోస్కు పోవాలనా? ఆ పని ఏందో ఇక్కడనే చేయొచ్చు కదా, కొన్ని కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వమే మిగిలేదు కదా. అక్కడికి పోయి నువ్వు నువ్వు చెప్పుకునేటువంటి పనిని దాంట్లో నిమగ్నం కాకుండా ఈ రోజుకి కూడా భయంకరమైనటువంటి ఫోబియా పట్టింది మీకు అందరికీ. ఎక్కడికి పోయినా జగన్మోహన్ రెడ్డి నామస్మరణం తప్పితే మీకు ఏమీ చేత కాదు. ఈరోజు ప్రజలకు అందరిలో అందరికీ అర్థమైపోయింది, మీరు ఒక వేస్ట్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం చెప్పినటువంటి ఒక్క హామీ నెరవేర్చలేదు. ఆ రోజు చేసినటువంటి విమర్శలకు ఈరోజు సరైనటువంటి రీతిలో ఒక్కదానికి కూడా జవాబు చెప్పలేదు. పైపెచ్చు విపరీతమైనటువంటి అవినీతిలో కూరుకుపోయినటువంటి ప్రభుత్వం అని ప్రజలకు అందరికీ తెలుసు. దాన్ని దారి మళ్లించడానికి ప్రతిరోజు నిత్యం జగన్మోహన్ రెడ్డి నామస్మరణం, జగన్మోహన్ రెడ్డిని ఆయన యొక్క విలువలను తగ్గించే రకంగా మాట్లాడడం, ఇది సమంజసమా అని చెప్పి నేను అడుగుతున్నాను.
ఇటీవల నేను ఒక మన కేసీఆర్ గారి ఒక ఇంటర్వ్యూ చూసా. దాంట్లో కూర్చొని ఆయన మాట్లాడుతున్నాడు, ఈ chandrababu నాయుడు అంత వేస్ట్ పర్సన్ ఎవరే కానీ ఉండరు. ఈయన ఇండస్ట్రియలిస్ట్ మీటింగ్ అని పెట్టుకొని ఆ ఇండస్ట్రియలిస్ట్ మీటింగ్లో ఎవరు ఉంటారంటే వంట చేసే వాళ్ళంతా ఉంటారంట. ఆ వంట చేసేటువంటి వాళ్ళకందరికీ ఏదో మంచి గుడ్డలు వేసుకొని వచ్చి ముందర కూర్చోబెట్టుకొని వాళ్ళని పెట్టుబడిదారులు అని చెప్పేటువంటి సాంప్రదాయం ఉందని చెప్పి కేసీఆర్ చెప్పినటువంటి మాటలు. దాదాపు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలో ఆయన చేసినటువంటి ఎంఓయూలు ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయల దాకా ఎంఓయూలు ఇప్పటి వరకు ఆయన చేసుకున్నాడు. ఈ ఎంఓయూల్లో ఎన్ని మెటీరియల్ ఎన్ని మెటీరియలైజ్ అయినా chandrababu నాయుడు గారు, లోకేష్ గారు ఒకసారి చెప్పండి. మీరు మీరు చాలా గొప్పగా చెప్తారు, ప్రతిసారి ప్రభుత్వం డబ్బు ఖర్చు పెట్టుకుంటారు, ఇక నుంచి ఫ్లైట్లు వేసుకుంటారు, ఒక మంది మార్బలం పిలుచుకొని పోతారు, ఆ డావోస్లో కూర్చుంటారు, ఎంజాయ్ చేస్తారు, వస్తారు. ఇన్ని ఇన్ని లక్షల కోట్లు మేము ఎంఓయూలు చేసుకున్నామని చెప్పి గొప్పగా చెప్పుకుంటారు.
దావోస్లో ఏపీ సీఎం chandrababu మాట్లాడుతున్నారు లైవ్ ద్వారా.
Because of right time they are unable to take decision. Suppose one person tenth class, intermediate he may not go. Then what parents will do? They will stop education. Then they will send him to the field work, labor. Then his life has gone. At that time, you can intervene for three years education. What type of education? Then you coach him. Then his life will be changed. Same thing, one entrepreneur, Sinha is an entrepreneur. Why can't he develop hundred or two hundred M S M Es? Overall prospective, overall having potential. That is, once if you do, then they will compete with Sinha over a period of time. That is where I am thinking this type of activities we have to do. And ultimately, Blue Dart, as you rightly madam, mentioned, madam, last year, International Women Day, I announced one lakh women entrepreneurs, micro or general entrepreneurs. We are completing now. This year, I want to announce five lakhs. That means half a million. Next year, if I, I succeed, I can announce one million.
People like you has to come there and inspire them, your success stories. This is where success will bring kick, then there will be more success. That is where I am doing this exercise. I am very happy all of you has given. Even uh, on the floor, you are having any doubts, you can ask, or you can give some ideas. We will adopt it, we will take to the logical.
Why don't you speak a bit loudly?